టీడీపీ అధినేత చంద్రబాబును పోలీసులు అరెస్టు చేశారు. నంద్యాలలోని ఆర్కే ఫంక్షన్ హాల్ వద్ద ఆయన బస చేసిన బస్సు వద్ద సిఐడి పోలీసులు అరెస్టు చేశారు. స్కిల్ డెవలప్మెంట్ కేసుకు సంబంధించి చంద్రబాబును అరెస్టు చేసినట్లు సిఐడి పోలీసులు తెలిపారు. అరెస్టుకు సంబంధించిన పత్రాలపై చంద్రబాబు సంతకం చేశారు. చంద్రబాబును రోడ్డు మార్గంలో విజయవాడకు తరలిస్తున్నారు పోలీసులు. చంద్రబాబు విజ్ఞప్తి మేరకు ఆయన కాన్వాయ్లోనే ఎన్ఎస్జీ భద్రతతో విజయవాడకు తరలిస్తున్నామన్నారు. సాయంత్రం 6 గంటల వరకు విజయవాడకు తరలించి మెజిస్ట్రేట్ ముందు హాజరుపరుస్తామని తెలిపారు.
నేను పిలిపించాను ఆయన్ని, జిల్లా అధ్యక్షుడుగా మీటింగ్కి నేను పిలిపించాను. మీరు ఆన్సర్ చేయాలి, ఇంటిమేషన్ ఇవ్వాలి.
Without intimation how can to action?
నేనే కదా sir, మా నాయకుడు జిల్లా అధ్యక్షుడు నా కోసం వచ్చాడు, మీటింగ్ కోసం వచ్చాడు.
No, you show it FIR.
మీకు ఇంటిమేషన్ బీటీ నాయుడు అని సంతకం పెట్టించాను నేను. మా
సంబంధం ఉంటుంది, ఎందుకు మాకు
ఎనీ కామన్ పర్సన్ కూడా క్వశ్చన్ చేసేదానికి అధికారం ఉంది.
టెర్రరైజ్ చేయాల్సినంత అవసరం ఏమొచ్చింది?
మేము మిమ్మల్ని ఎక్కడ డిస్టర్బ్ చేయలేదు సార్, అందుకని
డిస్టర్బ్ చేయకుండా ఎట్టుంటారండి? ఇవన్నీ జరుగుతామని డిస్టర్బ్ చేయలేదు మీరు అంటే ఏ విధంగా డిస్టర్బ్ చేయకుండా ఉంటారు మీరు? నన్ను డిస్టర్బెన్స్ లేదని మీరు అంటున్నారు. నిన్నటి నుంచి మీరు చేసింది ఏంటి? అరాచకమే కదా ఇక్కడంతా. ఏం తప్పు చేశాం మేము ఇక్కడ? మీరు కనీసం కోర్టులో ఉంటే ఆ జడ్జిమెంట్స్ కూడా చూపించలేకపోతున్నారు మీరు. ఇంత అర్ధరాత్రి వచ్చి ఇంత హంగామా చేసి నన్ను అరెస్ట్ చేయాలని ఇవన్నీ చేయడం అనేది మీరు చేసే ఇది అరాచకాలు అవన్నీ. దానిపైన మీరు మమ్మల్ని దబాయించి మమ్మల్ని బెదిరించే పరిస్థితికి వస్తే
చంద్రబాబుపై section 120B, 166, 167, 418, 420, 465, 468, 471, 409, 201, 109 RW 34 and 37 section and IPC 12, 13 2, 13 1C RW 13 1C and D కింద కేసు నమోదు చేశారు. ప్రివెన్షన్ అండ్ కరప్షన్ యాక్ట్ 1988 కింద కేసు నమోదు చేశారు.
రాత్రి మిడ్ నైట్ రావాల్సినంత అవసరం ఏమొచ్చింది? టెర్రరైజ్ చేయాల్సినంత అవసరం ఏమొచ్చింది?
మళ్ళీ రావాల్సిందే కదా సార్ మీరు.
చంద్రబాబుకు చేసిన వైద్య పరీక్షల్లో బాబుకు హై బీపీ, షుగర్ ఉన్నాయని ఆయన తరపు న్యాయవాది స్పందించారు. చంద్రబాబుకు హైకోర్టులో బెయిల్కు ప్రయత్నం చేస్తున్నామన్నారు. చంద్రబాబు ఆరోగ్య పరిస్థితి బాగోలేదని, కేసుతో సంబంధం లేని సెక్షన్లు నమోదు చేశారని ఆరోపించారు. స్కిల్ డెవలప్మెంట్ కేసులో 37వ ముద్దాయిగా పేర్కొన్నారని తెలిపారు.
Without intimation how can to action?
మా నాయకుడు
ముందుకు
అవకాశాలు ఏమీ లేవు, ఇవ్వకుండానే తీసుకుపోతారండి.
కాన్స్టిట్యూషన్ రైట్స్ ఏం లేవు మనకు.
ఐజీ గారు పర్సనల్ స్టాఫ్ని కూడా ఉండేవారా సార్?
సార్ సిగ్నేచర్ పెడుతున్నారు సార్, ఆయన వెళ్తున్నారు. ఏమైంది సార్?
ఎందుకు అరెస్ట్ చెప్పాల్సిన బాధ్యత ఉంది. నేను ఆ మాట అడిగాను, ప్రైమా ఫేసి చూపేమన్నా.
ఇక అంతకుముందు చంద్రబాబు బస చేసిన ఆర్కే ఫంక్షన్ హాల్ వద్ద తీవ్ర ఉత్కంఠ నెలకొంది. శుక్రవారం అర్ధరాత్రి దాటాక చంద్రబాబు బస చేస్తున్న ఫంక్షన్ హాల్ వద్దకు అధిక సంఖ్యలో పోలీసులు చేరుకున్నారు. అనంతపురం నుంచి పోలీసు బృందాలను నంద్యాలకు రప్పించారు. మొత్తం 6 బస్సుల్లో బలగాలు ఎస్పీ కార్యాలయం వద్దకు చేరుకున్నాయి. డీఐజీ రఘురామరెడ్డి, జిల్లా ఎస్పీ రఘువీరారెడ్డి ఆధ్వర్యంలో పోలీసులను మోహరించారు. ఎక్కడికక్కడ బ్యారికేడ్లు, చెక్పోస్టులను ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో టీడీపీ శ్రేణులు ఆర్కే ఫంక్షన్ హాల్ వద్దకు భారీగా తరలివచ్చారు.
ప్రైమా ఫేసి ఉండాలి, తప్పు చేసిన వాస్తవాన్ని నిరూపించాలి, అప్పుడే కేసు పెట్టాలి. అది కూడా పెట్టకుండా ఏదో పెట్టామని కావాలని చెప్పే పరిస్థితికి వచ్చారు. ఏది ఏమైనా ధర్మం గెలుస్తుంది, న్యాయం గెలుస్తుంది. వీళ్ళు ఎన్ని చేసినా కూడా ప్రజలు తప్పని ఉంది. ఎందుకు అరెస్ట్ చెప్పాల్సిన బాధ్యత ఉంది. నేను ఆ మాట అడిగాను, ప్రైమా ఫేసి చూపేయమన్నాను, నా తప్పేమని చెప్పమన్నాను. అవన్నీ మేము చెప్పం.
నువ్వు ముందు కిషన్ తీసిరమ్మా. మీడియా వాళ్ళు కూడా బ్యాన్ చేస్తుంటే రానికూడదంటే ఇదేనా డెమోక్రటిక్ కంట్రీ కాదు అసలు. అసలు మీడియా వాళ్ళు కూడా
ఉదయం 5 గంటల తర్వాత చంద్రబాబు బస చేస్తున్న వాహనం వద్దకు పోలీసులు భారీగా చేరుకున్నారు. వాహనం చుట్టూ ఉన్న టీడీపీ నేతలను అరెస్టు చేశారు. అరెస్టైన వారిలో కాలువ శ్రీనివాసులు, భూమా బ్రహ్మానందరెడ్డి, భూమా అఖిలప్రియ, జగత్ విఖ్యాత్ రెడ్డి, ఏవి సుబ్బారెడ్డి, బీసీ జనార్దన్ రెడ్డితో పాటు ఇతర స్థానిక నేతలు ఉన్నారు. బస చేసిన బస్సు నుంచి చంద్రబాబు కిందికి రావడంతో పోలీసులు ఆయనతో మాట్లాడి అదుపులోకి తీసుకున్నారు.
మీడియా వాళ్ళు కూడా బ్యాన్ చేస్తుంటే రానికూడదంటే ఇదేనా డెమోక్రటిక్ కంట్రీ కాదు అసలు. అసలు మీడియా వాళ్ళు కూడా
దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గాలిబ్ అందిస్తారు. గాలిబ్, చెప్పండి, చంద్రబాబును పోలీసులు ఏపీసీఐడి పోలీసులు అరెస్ట్ చేశారు. ఆయన ఎంతసేపట్లో విజయవాడ చేరుకునే అవకాశం ఉందంటారు?
ప్రస్తుతం బొల్లాపల్లి టోల్ ప్లాజాను చంద్రబాబు కాన్వే క్రాస్ చేసింది. మరి కాసేపట్లో చిలకలూరుపేట చేరుకుంటారు. చిలకలూరుపేట మీదుగా నేషనల్ హైవే ఏదైతే ఉందో చెన్నై విజయవాడ నేషనల్ హైవే మీదుగా విజయవాడ కి చంద్రబాబు నాయుడు చేరుకోబోతున్నారు. ఈ నేపథ్యంలోని హైవే మొత్తం పోలీసులు దిగ్బంధంలో చేరింది. ఎందుకంటే ప్రతి హైవేలోని ప్రతి విలేజ్ వద్ద, ప్రతి ఊరు వద్ద కూడా టీడీపీ శ్రేణులు రోడ్డు మీదకి రావడం, చంద్రబాబుకి సంఘీభావం తెలిపేందుకు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తున్న నేపథ్యంలో పోలీసులు ఎక్కడెక్కడ అరెస్టులు చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. ప్రస్తుతం కొద్దిసేపటి క్రితం చంద్రబాబు కాన్వే చిలకలూరిపేట చేరుకుంది. చిలకలూరిపేట హైవే మీద పెద్ద ఎత్తున టీడీపీ శ్రేణులు ఆందోళన చేస్తున్నారు. ఈ నేపథ్యంలో భారీ ఎత్తున బలగాలు, పోలీసులు మాత్రం వాళ్ళని పక్కకు దోసే ప్రయత్నం చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. మరి కాసేపట్లో కాజా టోల్ ప్లాజా మీదుగా చంద్రబాబు కాన్వే విజయవాడ చేరుకోబోతుంది. అంటే విజయవాడలోని మూడో మేజిస్ట్రేట్ సిఐడి కోర్టు ముందు చంద్రబాబుని హాజరుపరచబోతున్నారు. ప్రధానంగా ఇప్పటి వరకు కేసు ఎందుకోసం నమోదు చేశారు, దాంతో పాటు ఏదైతే ఉందో స్కిల్ డెవలప్మెంట్ కేసుకు సంబంధించిన ఆధారాలను కూడా సిఐడి అధికారులు కోర్టు ముందు ఉంచబోతున్నారు. అయితే ప్రస్తుతం చంద్రబాబు కాన్వే ముందుకు వెళ్తున్న నేపథ్యంలో భారీగా పోలీసు బలగాలు మనకి కనబడుతున్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కూడా చూస్తున్నాం. ఉదయం నుంచి టీడీపీ శ్రేణులను ఎక్కడికక్కడ పోలీసుల అరెస్టుల పరంపర కొనసాగుతుంది. టీడీపీకి సంబంధించిన సీనియర్ నేతలు, మంత్రులు, ఎమ్మెల్యేలను కూడా పోలీసులు హౌస్ అరెస్టులతో పాటు అరెస్టులు చేసి తరలిస్తున్న పరిస్థితి కనపడుతుంది. అయితే అన్ని జిల్లాల పరిస్థితి ఇలా ఉంటే విజయవాడ అనేది కూడా టీడీపీకి చాలా కీలకమైన జిల్లా. దాంతో పాటు టీడీపీకి పెద్ద ఎత్తున కార్యకర్తలు, శ్రేణులు బలమున్న నగరం కావడంతో చంద్రబాబు కాన్వే గనక విజయవాడ చేరుకుంటే ఎలాంటి పరిస్థితులు ఉంటాయనే దానిపై కూడా ఇప్పటికే విజయవాడ సిపి క్రాంతి రాణా ఇప్పటికే అధికారులతో సమీక్ష నిర్వహిస్తున్నారు. అయితే చంద్రబాబు కాన్వేను హైవే మీదుగా ఏదైతే ఉందో వారధి మీదుగా ఇటు విజయవాడకి సంబంధించి బందర్ రోడ్ల మీదుగా మేజిస్ట్రేట్ కార్యాలయానికి వెళ్లే దిశ కూడా పోలీసులు రూట్ మ్యాప్ సిద్ధం చేశారు. పూర్తి స్థాయిలోని రోడ్డుకి ఇరువైపులా బ్యారిగేట్లు ఏర్పాటు చేయడంతో పాటు పోలీస్ పికెటింగ్ పక్కాగా కనబడుతుంది. ఎందుకంటే ఎవరైనా ఒక్కసారిగా టీడీపీ శ్రేణులు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేసినా, నిరసన చేసినా నిర్వహించే దిశ కూడా పోలీసుల పికెటింగ్ మనకు కనబడుతుంది. మరి కాసేపట్లో చంద్రబాబు కాన్వే గుంటూరు దాటి విజయవాడ చేరుకోబోతుంది. మరో గంటలోని చంద్రబాబును విజయవాడలోని మూడవ మేజిస్ట్రేట్ జడ్జి ముందు సిఐడి అధికారులు హాజరుపరచబోతున్నారు. ఇక కేసుకు సంబంధించి చూసినట్టయితే ఇప్పటికే CID chief Sanjay press meet నిర్వహించారు. కేసుకు సంబంధించిన పూర్వపరాలను కూడా వివరించే ప్రయత్నం చేశారు. ప్రధానంగా 2021లోనే డిసెంబర్ లోనే చంద్రబాబుపై ఎఫ్ఐఆర్ నమోదు చేశాము. ఎఫ్ఐఆర్ చంద్రబాబుతో పాటు మరికొందరు ఉన్నారు. అంటే ఈ కేసుకు సంబంధించి, ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసుకు సంబంధించి లోకేష్ ప్రమేయం కూడా ఉంది. ఇందుకు సంబంధించి కూడా ప్రస్తుతం విచారణ కొనసాగుతుంది. ఆ తర్వాత పూర్తి వివరాలు అందిస్తామన్నది కూడా సిఐడి చీఫ్ సంజయ్ చెప్తారు. అయితే రాత్రి నుంచి కూడా తాము నంద్యాలలోని చంద్రబాబు క్యాంపు వద్దకు వెళ్ళాము. రాత్రి నుంచి కూడా ఎక్కడా చంద్రబాబును అరెస్ట్ చేసే ప్రయత్నం చేయలేదు. అయితే ఉదయం తర్వాత 6 గంటల ప్రాంతంలోని చంద్రబాబును అరెస్ట్ చేస్తామనేది కూడా అఫీషియల్ గా సిఐడి ప్రకటించింది. అయితే వైద్య పరీక్షలు నిర్వహించిన తర్వాత ప్రస్తుతం కాన్వే విజయవాడ వస్తుంది. విజయవాడ తర్వాత మేజిస్ట్రేట్ ముందు హాజరుపడతాము. ఆ తర్వాత కోర్టు ఆదేశాల వరకు తాము హ్యాండ్ ఓవర్ చేసుకుంటామనేది కూడా సిఐడి అధికారులు చెప్తున్నారు. అయితే చంద్రబాబు సంబంధించి అరెస్టు నేపథ్యంలోని సంఘీభావం కొనసాగుతుంది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కొద్దిసేపటి క్రితం ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. చంద్రబాబు అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్నాము, పూర్తిగా ఇది అప్రజాస్వామిక నిర్ణయం. దాంతో పాటు చంద్రబాబుకు సంబంధించి అరెస్ట్ తో పాటు గతంలో తను విశాఖలో ఉన్నప్పుడు ఈ విధంగానే పోలీసులు అడ్డుకున్నారు, ఇది సరైన విధానం కాదు, జనసేన పూర్తిగా చంద్రబాబుతో పాటు టీడీపీకి అండగా ఉంటుందని చెప్పిన నేపథ్యంలోని మరి కాసేపట్లో పవన్ కూడా విజయవాడ చేరుకునే అవకాశాలు కనబడుతున్నాయి. మనకున్న షెడ్యూల్ ప్రకారం 3 గంటల ప్రాంతంలోని పవన్ గన్నవరం విమానాశ్రయానికి రాబోతున్నారు. అక్కడి నుంచి నేరుగా జనసేన కార్యాలయానికి వెళ్లి పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రులతో సమావేశం నిర్వహిస్తున్నారు. ఎందుకంటే రాష్ట్రంలోని ఒక ప్రతిపక్ష నేత మాజీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసిన నేపథ్యంలోని ఏ విధంగా స్పందించాలి, దాంతో పాటు నిరసన కార్యక్రమాలు ఏపట్టని చెప్పాలి. నేరుగా చంద్రబాబును వెళ్ళి పవన్ కలవబోతున్నారా లేదా అని మాత్రం చూడాల్సింది. ఓవరాల్ గా అన్ని పార్టీలకు సంబంధించిన కీలక నేతలు కూడా సంఘీభావం చెప్తున్నారు. ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి, దాంతో పాటు కాంగ్రెస్, ఇతర వామపక్ష పార్టీలన్నీ కూడా స్పందిస్తున్న పరిస్థితి కనపడుతుంది. మరోపక్క టీడీపీకి సంబంధించిన ఎంపీ కేశినేని నాని ప్రధాని మోడీతో పాటు రాష్ట్రపతి అమిత్ షా కూడా లేఖ రాశారు. చంద్రబాబు అరెస్టుకు సంబంధించి కూడా జోక్యం చేసుకోమని చెప్పిన నేపథ్యంలోనే మరోపక్క ఎంపీలు కూడా కనిపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఓవరాల్ గా ఏపీ మొత్తం ఒక ఉద్రిక్త పరిస్థితులు, ఆందోళనకరమైన పరిస్థితులు మనకి స్పష్టంగా కనబడుతున్నాయి. చంద్రబాబు అరెస్టు నేపథ్యంలోని రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ శ్రేణులు నిరసన కార్యక్రమాలు కొనసాగుతున్న నేపథ్యంలో మరి కాసేపట్లో చంద్రబాబు కాన్వే మరో 45 నిమిషాల్లోనే విజయవాడ చేరుకునే అవకాశాలు కనపడుతున్నాయి. విజయవాడలోని సిఐడి మూడో మెజిస్ట్రేట్ ముందు, కోర్టు ముందు చంద్రబాబును సిఐడి అధికారులు హాజరుపరుస్తారు. ఆ తర్వాత సిఐడికి సంబంధించిన సాక్ష్యాలతో పాటు మరోపక్క చంద్రబాబుకి సంబంధించిన అరెస్టుపై కూడా కోర్టు తీర్పిచ్చే అవకాశాలు కనపడుతుంది. ఎందుకంటే చంద్రబాబు అరెస్టుకు సంబంధించిన ప్రొసీడింగ్ సరిగ్గా లేవు. ఎందుకంటే రాత్రి నుంచి కూడా అరెస్ట్ చేస్తున్న నేపథ్యంలోని ముందస్తుగా నోటీస్ ఇవ్వకుండా ఏ విధంగా అరెస్ట్ చేస్తారనేది కూడా టీడీపీ చెప్తుంది. ఎటువంటి ఆధారాలు లేవు. 2 సంవత్సరాల క్రితం ఫైల్ అయిన కేసుకు సంబంధించి ఇప్పుడు ఎందుకు అరెస్ట్ చేస్తారనేది కూడా టీడీపీ ప్రశ్నిస్తున్న నేపథ్యంలోని కోర్టు ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది, చంద్రబాబుకు సంబంధించి మరింతగా విచారించాలని కూడా సిఐడి చెప్తున్న నేపథ్యంలో కస్టడీకి మెజిస్ట్రేట్ అనుమతిస్తాడా లేదా అని మాత్రం చూడాల్సింది. ప్రస్తుతం మాత్రం చిలకలూరిపేట దాటింది చంద్రబాబు కాన్వే. మరి కాసేపట్లోనే విజయవాడ చేరుకుంటారు.
Right, thank you Ghalib.
Democratic country కాదు అసలు. లాస్ట్ మీడియా వాళ్ళు కూడా.
చేయాల్సినంత అవసరం ఏమొచ్చింది?
మేము మిమ్మల్ని ఎక్కడ డిస్టర్బ్ చేయలేదు సార్, అందుకనే
నన్ను డిస్టర్బ్ చేయకుండా ఎట్టుంటారండి? ఇవన్నీ జరుగుతామని డిస్టర్బ్ చేయలేదు మీరు అంటే ఏ విధంగా డిస్టర్బ్ చేయకుండా ఉంటారు మీరు? నన్ను డిస్టర్బెన్స్ లేదని మీరు అంటున్నారు. నిన్నటి నుంచి మీరు చేసింది ఏంటి? అరాచకమే కదా ఇక్కడంతా. ఏం తప్పు చేశాం మేము ఇక్కడ? మీరు కనీసం కోర్టులో ఉంటే ఆ జడ్జిమెంట్స్ కూడా చూపించలేకపోతున్నారు మీరు. ఇంత అర్ధరాత్రి వచ్చి ఇంత హంగామా చేసి నన్ను అరెస్ట్ చేయాలని ఇవన్నీ చేయడం అనేది మీరు చేసే ఇది అరాచకాలు అవన్నీ. దానిపైన మీరు మమ్మల్ని దబాయించి మమ్మల్ని బెదిరించే పరిస్థితికి వస్తే అంటే ఎక్కడికి పోతుంది ప్రజాస్వామ్యం? మాకు అర్థం కాలేదు. రాజ్యాంగం మీకు ఏమైనా ప్రత్యేకమైన హక్కులు ఇచ్చుంటే నాకు తెలియదు.
Sir night.
టీడీపీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబును అరెస్టు చేయడంపై పార్టీ శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబు అరెస్టు విషయం తెలియడంతో పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ తీవ్రస్థాయిలో స్పందించారు. వెంటనే చంద్రబాబు వద్దకు వెళ్లేందుకు ప్రయత్నించారు. అయితే చంద్రబాబు వద్దకు వెళ్లకూడదు అంటూ పోలీసులు అడ్డుకున్నారు. దాంతో పొదలాడ యువగళం క్యాంప్ సైట్ వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఎలాంటి నోటీసులు లేకుండా లోకేష్ను పోలీసులు అడ్డుకోవడం పట్ల టీడీపీ శ్రేణులు మండిపడుతున్నాయి. నోటీసులు ఏమని అడిగితే పోలీసులు డీఎస్పీ వస్తారు అని సమాధానం చెబుతున్నట్లు తెలుస్తోంది. దీంతో నారా లోకేష్ వర్షంలోని తన క్యాంప్ సైట్ వద్ద బైఠాయించి నిరసన తెలుపుతున్నారు. లోకేష్ భద్రతాధికారి జిల్లా ఎస్పీకి ఫోన్ చేయగా స్థానిక పోలీసు అధికారులు వచ్చి మాట్లాడతారని ఎస్పీ బదులిచ్చారు. పోలీసుల తీరు పట్ల టీడీపీ శ్రేణులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
ఉంటుంది.
ఏమి లేదన్నా, ఓన్లీ సార్ వెళ్తారన్నా.
అర్ధరాత్రి వచ్చి అందరిని హౌస్ అరెస్ట్ చేశారు.
అన్నా ఎవరు లేరన్నా బయట.
ఎవరు లేరు ఇక్కడ, నాయకుడు ఒక్కరు లేడు.
అన్నా
కత్తులు పట్టుకుని మేము లేము, రాళ్ళు పట్టుకుని లేము, లాఠీలు పట్టుకొచ్చింది మీరు. ఎస్, లాఠీ, అది లాఠీని తెచ్చారు సార్. ఎక్కడున్నాయి సార్? నడండి ప్లీజ్ రాజు గారు, this is not correct. Ganesh గారు ప్లీజ్ మూవ్. నా రక్షణ అవసరం లేదు. మొన్న చూసా, మీరే దగ్గరుండి రాలేయించారు. నేను చూశాను సార్ భీమవరంలో మీ డిపార్ట్మెంట్ హ్యాట్స్ ఆఫ్. మీలాంటి వాళ్ళనే పోలీస్ కానిస్టేబుల్ ముగ్గురు గాయాలు తగిలాయి. వాళ్ళు ఒక్కరిని మీరు అరెస్ట్ చేయాలి, మమ్మల్ని అరెస్ట్ చేశారు. మా వాలంటీర్స్ లేని వాళ్ళని అరెస్ట్ చేశారు. I have right to, I'm not here to create law and order problem. I give it in writing, please let me. I'm a son, so let me go. I'm a son.
అన్నా please అన్నా, as a family member
No, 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 this is not correct. This is not correct. As a family member I have right to go. ఎవరు చెప్పాడు లేదని? ఎవరు చెప్పాడు?
అన్నా ప్లీజ్ అన్నా.
లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఎందుకు ఉంటుంది?
ఏమి లేదన్నా, ఓన్లీ సార్ వెళ్తారన్నా.
అర్ధరాత్రి వచ్చి అందరిని హౌస్ అరెస్ట్ చేశారు.
అన్నా ఎవరు లేరన్నా బయట.
ఎవరు లేరు ఇక్కడ, నాయకుడు ఒక్కరు లేడు.
అన్నా.
కత్తులు పట్టుకుని మేము లేము, రాళ్ళు పట్టుకుని లేము, లాఠీలు పట్టుకొచ్చింది మీరు. ఎస్, లాఠీ, అది లాఠీని తెచ్చారు సార్. ఎక్కడున్నాయి సార్? నడండి ప్లీజ్ రాజు గారు, this is not correct. Ganesh గారు ప్లీజ్ మూవ్. నా రక్షణ అవసరం లేదు. మొన్న చూసా, మీరే దగ్గరుండి రాలేయించారు. నేను చూశాను సార్.